నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరిగింది. పలు కీలక నిర్ణయాలు ఈ సమావేశంలో తీసుకున్నారు. జాబ్ క్యాలెండర్కు తెలంగాణ కేబినెట్ ఆమోదం తెలిపింది. రేపు జాబ్ క్యాలెండర్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించబోతున్నారు. కొత్త రేషన్ కార్డుల కోసం కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. రేషన్ కార్డుల జారీకి ఈ కమిటీ విధి విధానాలను రూపొందించనుంది. రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు విడివిడిగా ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. యంగ్ ఇండియా స్కిల్ వర్సిటీ బిల్కు కేబినెట్ ఆమోదం తెలిపింది. జీహెచ్ఎంసీ పరిధిని ఓఆర్ఆర్ వరకు విస్తరించే ముసాయిదా బిల్లును మంత్రులు ఆమోదించారు. క్రికెటర్ సిరాజ్, నిఖత్ జరీన్కు 600 చదరపు గజాల ఇంటి స్థలంతో పాటు గ్రూప్ 1 పోస్ట్ ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. ఆ మేరకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కేబినెట్ తీసుకున్న నిర్ణయాలను వెల్లడించారు.
జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పాం. రేపు అసెంబ్లీ సాక్షిగా జాబ్ క్యాలెండర్ను ప్రకటించబోతున్నాం. తెల్ల రేషన్ కార్డులతో పాటుగా ఆరోగ్యశ్రీ కోసం ఆరోగ్యశ్రీ కార్డుల్ని విడివిడిగా ఇవ్వాలి అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ నిర్ణయించింది. దీనికి సబ్ కమిటీలో ముగ్గురు మంత్రులతో ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేయటం జరిగింది. వీలైనంత తొందరలో ఈ సబ్ కమిటీ రిపోర్టు నివేదిక గవర్నమెంట్కి ఇచ్చి ఆ విధి విధానాలు ఫైనల్ చేసి తప్పకుండా అనుకున్న ప్రకారం అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డు, అదే రకంగా ఆరోగ్యశ్రీ కార్డును కూడా ఇవ్వాలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో జరిగిన కేబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
స్కిల్ యూనివర్సిటీలో ఉద్యోగం వచ్చిందంటే ఉద్యోగం గ్యారంటీ అని అన్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. రంగారెడ్డి జిల్లా మీర్ఖాన్పేటలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ ప్రాంత అభివృద్ధితో పాటు యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలన్న గొప్ప ఆశయంతో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేశామన్నారు. ఇక స్కిల్ యూనివర్సిటీ ద్వారా లక్షలాది మంది యువతకు నైపుణ్య శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్ అందించబోతున్నారు.
లక్షలాది మంది పట్టాలు తీసుకొని డిగ్రీలు పొంది నిరుద్యోగ యువకులుగా శాశ్వతంగా మిగిలిపోతుంటే వాళ్ళకు వృత్తి నైపుణ్యం నేర్పించాలి అని 3 నుంచి 6 నెలలు శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్ కోర్సులు ఇవ్వాలి అని, అదేవిధంగా డిప్లొమా కోర్సులు నేర్పాలని, అదేవిధంగా డిగ్రీ పట్టాలని ఇవ్వడం ద్వారా ఈరోజు రెడ్డి ల్యాబ్స్ నుంచి మొదలు పెడితే ఎస్బీఐ వరకు చాలా సంస్థలు ముందుకొచ్చి వాళ్ళకి శిక్షణ ఇప్పించడమే కాదు, వాళ్ళకు ఉద్యోగాలు మేము ఇస్తామని ఇవాళ సంస్థలన్నీ ముందుకు వచ్చినాయి. అందుకే ఈరోజు స్కిల్ యూనివర్సిటీలో మీకు అడ్మిషన్ వచ్చిందంటే మీకు ఉద్యోగం గ్యారంటీ అని చెప్పి నేను మాట ఇస్తున్నా.
తెలంగాణ అసెంబ్లీలో హైదరాబాద్ మెట్రో సిటీ సుస్థిర పట్టణాభివృద్ధి, స్కిల్ యూనివర్సిటీ, ఎస్సీ ఎస్టీ వర్గీకరణపైన సుప్రీంకోర్టు తీర్పులపై చర్చ జరిగింది. గాంధీజీ ఆలోచనతోనే యంగ్ ఇండియా వచ్చిందన్నారు మంత్రి Sridhar Babu. Young India skill university బిల్ను శ్రీధర్ బాబు ప్రవేశపెట్టారు. నైపుణ్యాలను పెంపొందించే ఉద్దేశంతో యంగ్ ఇండియా స్కిల్ వర్సిటీ స్థాపన అని వెల్లడించారు. నిన్న సీఎం చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నాయకులు ఆందోళన చేస్తూ ఉండటంతో స్పీకర్ వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. స్కిల్ యూనివర్సిటీకి పూర్తిగా మద్దతిస్తున్నట్టుగా బీజేపీ ప్రకటించింది. అనంతరం సభలో స్కిల్ యూనివర్సిటీ బిల్ పాస్ అయింది. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును సభ్యులందరూ స్వాగతించారు. అనంతరం సభను రేపటికి వాయిదా వేశారు స్పీకర్ గడ్డం ప్రసాద్. మహిళలను ముందుంచి రాజకీయం చేస్తున్నారంటూ సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక అక్క తనను నడి రోడ్డుపై వదిలేసిందని, మరో అక్క కోసం వెళితే 2 కేసులు తనపై నమోదయ్యాయన్నారు రేవంత్. మంత్రి సీతక్కపై సోషల్ మీడియాలో అభ్యంతరకర పోస్టులపై సీఎం మండిపడ్డారు. సీతక్కను అవమానించేలా సోషల్ మీడియాలో మీమ్స్ పెట్టడమేనా మీ నీతి అంటూ బీఆర్ఎస్ను ఉద్దేశించి సీఎం రేవంత్ ప్రశ్నించారు.
ఒక దుర్మార్గమైన ఆలోచన, రాజకీయ పాచికతోని సభను స్తంభింపజేసి ఆడబిడ్డలను అడ్డం పెట్టుకొని, అక్కల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తారు అధ్యక్ష. ఇదా అధ్యక్ష? ఇదా అధ్యక్ష? నేను మాట్లాడాలంటే చాలా మాట్లాడగలను అధ్యక్ష. ఆ అక్కలకు నేను చెప్పగలను, ఆ అక్కల్ని నేను సొంత అక్కల్లాగానే భావించిన. ఒక అక్క నన్ను నడి బజార్లో వదిలేసిన నేనేమనలే. ఇంకొక అక్క ఎలక్షన్కి పోతే నా మీద 2 క్రిమినల్ కేసులైన ఈ రోజుకునే కోర్టుల చుట్టూ తిరుగుతున్న అధ్యక్ష. మీరు మాత్రం అక్కడికి వెళ్ళి మహిళా కమిషన్ చైర్పర్సన్ తెచ్చుకున్నారు, ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నారు, ఎమ్మెల్యేలు అయినారు. నేనేమన్నా అధ్యక్ష, నా మీద కేసులు తీయాలని, అరే తమ్ముడు నా ఎలక్షన్కి వచ్చి ఆయన మీద ఎందుకు కోపం, కేసులు తీయండి అని ఎప్పుడని చెప్పిండ్రు అధ్యక్ష? అయినా నేను అక్కల్ని ఏం అడగలేదు కదా అధ్యక్ష, ఏమనలే కదా. అక్కలుగానే భావించిన, సొంత అక్కలే అని నేను భావిస్తున్నాను చెప్పిన అధ్యక్ష. నా కుటుంబ సభ్యురాలు సీతక్క అని చెప్పిన. ఎంత అవమానకరంగా మాట్లాడిండ్రు అధ్యక్ష సీతక్క పట్ల. ఇవాళ సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టిర్రు అధ్యక్ష. నేను అది చూపిస్తే సభ గౌరవం తగ్గుతుంది కాబట్టి చూపించట్లేదు. ఇవాళ సీతక్క అక్కడ నించుంటే వెనకాల నుంచి ఒక సభ్యుడు వచ్చి ఇంకొక సభ్యుడితో మాట్లాడుతుంటే ఇవాళ టీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో పెట్టిన మీమ్స్ చూస్తే మీరే ఆ వేదిక మీద నుంచి వచ్చి చెప్పు తీసుకొని కొడతారు అధ్యక్ష. వాళ్ళను చేత్తో కూడా కొట్టారు.
అసెంబ్లీలో సీఎం వ్యాఖ్యలకు నిరసనగా నల్ల బ్యాడ్జీలు ధరించి సమావేశాలకు వచ్చారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. సీఎం క్షమాపణ చెప్పాలని స్పీకర్ పోడియం వద్ద బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలు నిరసన తెలిపారు. సబితా ఇంద్రారెడ్డికి మాట్లాడే అవకాశం ఇవ్వాలని నినాదాలు చేశారు. సభ నుంచి వాకౌట్ చేసి సీఎం ఛాంబర్ ఎదుట ఎమ్మెల్యేలు బైఠాయించారు. సీఎం క్షమాపణ చెప్పే వరకు నిరసన చేస్తామన్నారు. దీంతో వారిని ఛాంబర్ నుంచి బయటకు పంపించారు మార్షల్స్. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను అక్కడి నుంచి తెలంగాణ భవన్కు తరలించారు.
కేసీఆర్ను తిట్టేందుకే అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తున్నట్లుగా ఉందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి విమర్శించారు. ఎంతసేపు కేసీఆర్ను తిట్టడం కాదు, సమర్థ పాలనపై దృష్టి పెట్టాలని సూచించారు. శాసనసభలో తాను కనిపిస్తేనే సీఎం రేవంత్ రెడ్డికి కంటగింపుగా ఉంది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు ఎంతో మంది సీఎంలను చూశామని, వాళ్లంతా మహిళలకు గౌరవం ఇచ్చేవారని అన్నారు. సభలో 4.5 గంటల పాటు నిలుచున్నా మాట్లాడేందుకు మాత్రం అవకాశం ఇవ్వలేదని విమర్శించారామె.
ముఖ్యమంత్రి గారు కూర్చున్న సీట్ సైడ్ చూస్తా ఉంటే ఎలాంటి మహానుభావులను ఆ సీట్ మీద చూసాం కదా. ఒక రాజశేఖర రెడ్డి గారిని చూసాం, చంద్రబాబు నాయుడు గారిని చూసాం, కేసీఆర్ గారిని చూస్తున్నాం, రోశయ్య గారిని చూసాం, కిరణ్ కుమార్ రెడ్డిని చూసాం. ఇంతమంది ముఖ్యమంత్రులను అక్కడ చూసాం కదా. అక్కడ ఎవరన్నా ఒకరు అందరు కనిపించారు ఈరోజు మాకు. అక్కడ వాళ్ళు ఉండుంటే అయ్యో ఆడబిడ్డలు నిల్చున్నారే, ముందు వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వండి, మిగతా తర్వాత మాట్లాడదామని మాట్లాడేవాళ్ళు. కానీ మేము నిల్చుంటే వాళ్ళ మొహాలలో రాక్షసానందం కనిపించింది. ఆశ్చర్యం వేసింది నాకు. ఒక్కరికైనా కనీసం ఒక్కరికైనా గిల్టీగా ఫీల్ అవ్వలేదు. 4.5 గంటలు ఆడబిడ్డలు నిల్చున్నారే అని ఒక్కరైనా గిల్టీగా ఫీల్ అవ్వలేదు. పైగా రాక్షసానందం పొందుతున్న విషయాన్ని ఈరోజు నిజంగా చాలా బాధ అనిపించింది.
ఏపీ వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ దాదాపుగా పూర్తయింది. ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులను గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్లి అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా 64,82,000 మంది లబ్ధిదారులుండగా 2,737 కోట్ల రూపాయలు విడుదల చేసింది ప్రభుత్వం. ఉదయం 6 గంటలకే గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది పింఛన్ల పంపిణీ ప్రారంభించారు. ఇవాళ 96% పంపిణీ పూర్తి కాగా రేపటికి 100% పెన్షన్లను అందజేయనున్నారు. మరోవైపు కార్యక్రమంలో సీఎం సహా మంత్రులు పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వం అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసిందని ఏపీ సీఎం చంద్రబాబు మండిపడ్డారు. అవినీతి, విధ్వంసం, అసమర్థ పాలనతో రాష్ట్రాన్ని నిర్వీర్యం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సత్యసాయి జిల్లా మడకశిర మండలం గుండుమలలో పలువురు లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు పింఛన్లను పంపిణీ చేశారు. ప్రజల ఆస్తులకు రక్షణగా ఉండాల్సిన వారే పాలనలో ఇష్టానుసారంగా దోపిడీ చేశారంటూ విమర్శించారు. సర్వేరాళ్ల కోసం 700 కోట్లు ఖర్చు చేసి వాటిపై కూడా ఫోటోలు వేయించుకున్నారని ఆరోపించారు.
మనకు రోడ్లు వేయలేరు, ఇక్కడ రిజర్వాయర్లు కట్టలేరు. కానీ మీరు చూస్తే సర్వే పేరు పెట్టి ఆ సర్వేకి రాళ్లు వేయడానికి 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. 700 కోట్ల రూపాయలు రాళ్లు తయారు చేసి ఫోటో వేసుకున్నారు. శ్మశానంలో ఎట్లయితే ఫోటో పెడతాం చనిపోయిన వాళ్ళకి, ఆ మాదిరిగా ఫోటోలు వేసుకునే పరిస్థితికి వచ్చారు. దీని ఖర్చు 700 కోట్ల రూపాయలు. ఇప్పుడే నేను వెళ్ళాను. ఓబుళమ్మకైతే ఇల్లు లేదు, కానీ ఉండే ఇల్లు కూడా ఉరుస్తా ఉంది. కానీ ఈ మహానుభావుడు 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విశాఖపట్నంలో ఋషికొండలో ప్యాలెస్ కట్టుకుంటున్నాడు. అంటే రాజులు మనం, లేకుంటే మనం ఏమన్నా నియంతలమా మనం? నేను అడుగుతున్నా, ఈరోజు నేను ఇక్కడికి వచ్చాను, హంగామాలు ఉన్నాయా తల్లి అని అడుగుతున్నా మిమ్మల్ని.
నీటిపారుదల ప్రాజెక్టులను గత ప్రభుత్వం పట్టించుకోలేదని ఏపీ సీఎం చంద్రబాబు విమర్శించారు. శ్రీశైలం పర్యటనలో భాగంగా కృష్ణమ్మకు చంద్రబాబు జలహారతిచ్చారు. అంతకుముందు శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. జులై నెలలోనే ప్రాజెక్టు నిండిందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ప్రాజెక్టులకు తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమిస్తోందన్నారు. రాయలసీమను రతనాల సీమగా మార్చే బాధ్యత తనదని చెప్పుకొచ్చారు.
ఒకప్పుడు రాయలసీమ రతనాల సీమ రాయల టైంలో, తర్వాత వచ్చిన పాలకుల వల్ల ఇది రాళ్ల సీమగా మారిపోయింది. నేను అందుకే చెప్పాను, ఈ రాయలసీమను రతనాల సీమగా తయారు చేస్తానని నేను మీకు హామీ ఇచ్చాను ఎన్నికలప్పుడు. 5 ఏళ్లలో రాష్ట్రంలో 69,000 కోట్ల రూపాయలు సాగునీటి ప్రాజెక్టులకు ఖర్చు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈయన 5 ఏళ్లున్నాడు. నేను ఆ పేరు కూడా చెప్పను, మీకు నచ్చిన పేరు మీరు పెట్టుకోవచ్చు. ఖర్చు పెట్టిన డబ్బులు చూస్తే 19,000 కోట్లు, 68,000, 69,000 ఎక్కడ తమ్ముళ్ళు, 19,000 ఎక్కడా కంపారిజన్ కూడా అవకాశం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా.
దశాబ్దాల పోరాటానికి ఫలితం దక్కింది. ఎట్టకేలకు ఎస్సీ వర్గాల డిమాండ్ ఆచరణ రూపంలోకి వచ్చేందుకు అడుగులు పడనున్నాయి. ఎస్సీ ఎస్టీల్లో ఉపవర్గీకరణ సాధ్యమేనా అన్న అంశంపై విచారణ జరిపిన ధర్మాసనం కీలక తీర్పును వెలువరించింది. వర్గీకరణ సమర్థనీయమని పేర్కొంది. రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా వర్గీకరణపై అధికారం కల్పిస్తూ ఆదేశాలిచ్చింది. ఎస్సీ వర్గీకరణపై 3 దశాబ్దాలుగా పోరాటం కొనసాగుతోంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీల్లో ఉపవర్గీకరణ కోసం బిల్ ప్రవేశపెట్టారు ఆనాటి సీఎం చంద్రబాబు. ఈ విషయంపై సుప్రీంకోర్టులో 2004లో వర్గీకరణపై రాష్ట్రాలకు అధికారం లేదు అంటూ అప్పటి జస్టిస్ చిన్నయ్య తీర్పు వెలువరించారు. ఆ తర్వాత 2010లో పంజాబ్ ప్రభుత్వం వాల్మీకిలు, మజూబీ సిక్కులకు 50% రిజర్వేషన్ కల్పించింది. అయితే దీన్ని కొట్టివేస్తూ హైకోర్టు తీర్పు ఇవ్వడంతో పంజాబ్ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఎస్సీ వర్గీకరణపై దాఖలైన 23 పిటిషన్లను విచారించిన జస్టిస్ చంద్రచూడ్ ధర్మాసనం కీలకమైన తీర్పును వెలువరించింది. 7 సభ్యులున్న ధర్మాసనంలో 6 వర్గీకరణను సమర్థించగా జస్టిస్ బేలా త్రివేది వ్యతిరేకించారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై అసెంబ్లీలో సీఎం రేవంత్ కీలక ప్రకటన చేశారు. సుప్రీంకోర్టు ధర్మాసనానికి కృతజ్ఞతలు తెలిపారు. గత ప్రభుత్వం మాదిగ వర్గాన్ని మోసం చేసిందన్న రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణపై తమ ప్రభుత్వం బలమైన వాదనలు వినిపించిందని తెలిపారు. దేశంలో అన్ని రాష్ట్రాల కంటే ముందే తెలంగాణలో వర్గీకరణ అమలు చేస్తామన్నారు. ప్రస్తుతం ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లోనూ వర్గీకరణ అమలు చేసేందుకు అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
నేను మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్కు, రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను స్పష్టమైన ప్రకటన చేస్తున్నా, దేశంలోనే అందరికంటే ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ABCD వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా మిత్రులు, మా మంత్రివర్గ సహచరులు మేమందరం తీసుకుంటాం. అవసరమైతే ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము.
సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వటాన్ని స్వాగతిస్తున్నామన్నారు మంత్రి దామోదర రాజనరసింహ. సీఎం రేవంత్ 6 ఎమ్మెల్యేలను ఢిల్లీకి పంపి అడ్వకేట్ను నియమించారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చొరవతోనే ఇది సాధ్యమైందని తెలిపారు. తీర్పు సమన్యాయం, సమధర్మమని, అణగారిన వర్గాలకు న్యాయం చేయాలనే పోరాటం జరిగిందన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ఏ వర్గానికి వ్యతిరేకం కాదన్నారు మంత్రి దామోదర.
ఈ తీర్పు ఒక వర్గానికి వ్యతిరేకం కాదు, ఇదందరికీ సంబంధించింది. ఏ కులాలైతే అణగారిన కులాలు ఉన్నాయో, వర్గాలు ఉన్నాయో ఆ వర్గాలను గుర్తించి వారికి విద్యారంగమే కానీ, ఉద్యోగ రంగమే కానీ, ప్రభుత్వ ఉద్యోగ రంగమే కానీ వారికి సముచిత స్థానాన్ని కల్పించాలి, వాళ్ళకు గుర్తింపునివ్వాలని చెప్పి ఈ పోరాట ఫలితమే న్యాయపరంగా ఈరోజు సుప్రీంకోర్టు ఈ తీర్పులు ఇవ్వడము మేము స్వాగతిస్తున్నాము. మరొక్కసారి రేవంత్ రెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాము.
3 దశాబ్దాలు ఈ పోరాటంలో చాలా మంది అమరులయ్యారు కదా ఈ పోరాటంలో వారికి.
వారికి అందరికీ కూడా మామూలు పోరాటం కాదు ఇది, అమరులయ్యారు. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి రాబోయే తరాలు అన్ని రంగాలలో ముందంజలో ఉండాలని చెప్పి ఆశిస్తున్నాను. ఆ దిశగా మా ప్రయత్నం.
బీఆర్ఎస్ పార్టీ స్థాపించిన నాటి నుంచి ఎస్సీ వర్గీకరణను కట్టుబడి ఉందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. సుప్రీంకోర్టు తీర్పును తమ పార్టీ స్వాగతిస్తోందన్నారు. ఎన్నో ఏళ్ల పోరాట ఫలితమన్నారు ఆయన. అన్ని వర్గాలను కేసీఆర్ ఒప్పించి తెలంగాణ అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణపై తీర్మానం చేసి కేంద్రానికి పంపించామని జగదీశ్వర్ రెడ్డి గుర్తు చేశారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు శాసనసభలో తీర్మానం ప్రవేశపెట్టి ఏకగ్రీవంగా కేంద్రానికి పంపించి వెంటనే తగు చర్యలు తీసుకోవాలని చెప్పి 10 సంవత్సరాల క్రితమే చెప్పడం జరిగింది. అదే సందర్భంలో అంతకు చాలా సంవత్సరాల ముందు నుంచి ఆ ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పాల్గొని ఆ ఉద్యమంలో అమరులైన బిడ్డలకు కూడా బీఆర్ఎస్ పార్టీ నుండి, ప్రభుత్వం నుండి సహకారం అందించి వారి కుటుంబాలకు సహాయం అందించింది కూడా కేసీఆర్ గారే. మొదటి నుండి కూడా మా పార్టీలో ఉన్న ఇతర వర్గాలందరినీ కూడా ఒప్పించి బీఆర్ఎస్ పార్టీ పెట్టిన రోజు నుంచి కూడా 20 సంవత్సరాల నుంచి కూడా ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమానికి మద్దతు తెలపడం జరిగింది.
ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంపై ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ హర్షం వ్యక్తం చేశారు. తమ 30 ఏళ్ల పోరాటం ఫలించిందన్నారు. వర్గీకరణ కోసం పోరాటం చేసి ప్రాణాలు కోల్పోయిన ఉద్యమకారులకు ఈ విజయం అంకితం చేస్తున్నట్టుగా తెలిపారు. వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు ఉద్యోగాల నియామక ప్రక్రియ నిలిపివేయాలని, వర్గీకరణ తర్వాత రీషెడ్యూల్ చేయాలని కోరారు మందకృష్ణ.
ఎంతోమంది ఎంఆర్పిఎస్ నేతలు తమ ప్రాణాలను కోల్పోయారు. వారికి ఈనాటి విజయాన్ని అంకితమిస్తున్నాం. ఈ పోరాటం ఇవాళ విజయం సాధించిందంటే సమాజం యావత్తు, అన్ని వర్గాలకు సంబంధించిన సమాజం యావత్తు మాదిగ దండోరకు అండగా నిలబడ్డది. న్యాయం వైపు పోరాటం జరుగుతున్న సమయంలో న్యాయాన్ని గెలిపించడం కోసం జరిగిన ప్రయత్నంలో మాదిగ బిడ్డలు చేస్తున్న పోరాటానికి సమాజంలో ఉండబడే అన్ని వర్గాల పెద్దలు, భిన్న రాజకీయ దృక్పథాలు కలిగిన నాయకులైన పడుతున్న వాళ్ళు కూడా ఎస్సీ వర్గీకరణ సమర్థించి ఈ విజయంలో
చైనాతో సరిహద్దు వివాదం జరుగుతున్న వేళ వియత్నాంతో సంబంధాలను మరింత బలపరుచుకునేందుకు భారత్ ప్రయత్నిస్తోంది. అందులో భాగంగా 2 రోజుల భారత్ పర్యటనకు వచ్చిన వియత్నాం ప్రధాని ఫామ్ మిన్ చిన్తో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ఇరు దేశాల మధ్య పలు అంశాలపై ఒప్పందాలు జరిగాయి. ప్రపంచంలోనే అగ్రదేశాల్లో ఒకటిగా భారత్ నిలిచిందని, అది ప్రధాని మోదీ నాయకత్వంలో సాధ్యమైందన్నారు వియత్నాం ప్రధాని. ప్రధాని మోదీ నాయకత్వంలో భారతదేశం ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని కొనియాడారు. రెండు దేశాలు స్వేచ్ఛ, నియమాల ఆధారిత ఇండో పసిఫిక్ కోసం పనిచేస్తాయని, తాము విస్తార్వాద్కు కాకుండా వికాస్వాద్కు మద్దతిస్తున్నామని ప్రధాని మోదీ అన్నారు.
डिफेंस और सिक्योरिटी के क्षेत्र में सहयोग के लिए नए कदम उठाए हैं। नया चांग में बने आर्मी सॉफ्टवेयर पार्क का आज उद्घाटन किया गया। 300 मिलियन डॉलर की क्रेडिट लाइन पर बनी सहमति से वियतनाम की मैरीटाइम सिक्योरिटी सशक्त होगी। हमने यह भी तय किया है कि आतंकवाद और साइबर सुरक्षा, इस विषयों पर सहयोग को बल दिया जाएगा।
ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల కనీస వయస్సును 21 ఏళ్లకు తగ్గించాలని ఆప్ ఎంపీ రాఘవ్ చద్దా డిమాండ్ చేశారు. పార్లమెంట్ సమావేశాల్లో భాగంగా రాజ్యసభలో మాట్లాడిన ఆయన ఈ అంశాన్ని లేవనెత్తారు. మనది యువ భారతమని, మన వద్ద 35 ఏళ్ల కంటే తక్కువ వయసున్న జనాభా 65%గా ఉందన్నారు. 25 ఏళ్ల లోపు వారు 50% మంది ఉన్నారు. వయస్సు మళ్లిన నాయకులతో ఉన్న యువ దేశం మనదని అన్నారు. యువ నాయకులతో ఉన్న దేశంగా మారాలి అంటే పోటీ చేసే వయస్సు తగ్గించాలని సూచించారు ఎంపీ రాఘవ్ చద్దా.
युवाओं को इंसेंटिवाइज करने की जरूरत है ताकि वो भारत की मुख्य धारा की राजनीति में आएं। और इसके लिए सर मैं ये सुझाव लाया हूं कि, और मेरे आपके माध्यम से निवेदन है भारत सरकार से कि इस देश में चुनाव लड़ने की उम्र 25 साल है। आप लोकसभा का चुनाव हो या विधानसभा का चुनाव हो, वो चुनाव लड़ने के लिए आपकी कम से कम उम्र 25 साल होनी चाहिए। मैं आपके माध्यम से ये सरकार से निवेदन करना चाहता हूं कि सरकार उस उम्र को 25 से घटाकर 21 साल करे और 21 साल का युवा हमारी मुख्य धारा की राजनीति में अगर आना चाहता है, चुनाव लड़ना चाहता है, तो उसे अनुमति मिलनी चाहिए।
యూపీఏ హయాంలో ప్రతి ఏడాది 1000కి పైగా రైలు ప్రమాదాలు జరిగేవని మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ప్రస్తుతం 68% రైలు ప్రమాదాలు తగ్గాయన్నారు. రైలు ప్రమాదాలు తగ్గినంత మాత్రాన తామేమీ సంతోషంగా లేమని, పూర్తిగా వాటిని నిరోధిస్తామన్నారు అశ్విని వైష్ణవ్. యూపీఏ 10 ఏళ్ల పాలనలో 4.11 లక్షల మందిని రైల్వే శాఖలో నియమించారని, ఎన్డీఏ 10 ఏళ్లలో 5 లక్షలకు పైగా నియామకాలు చేపట్టిందని అన్నారు. ఎన్నో ఏళ్లుగా ఉన్న రైల్వే జాబ్ క్యాలెండర్ను జనవరిలో ప్రకటించామన్నారు మంత్రి అశ్విని వైష్ణవ్.
यूपीए के कार्यकाल में 171 के आसपास एक्सीडेंट्स साल के एवरेज होते थे, 171, वो करीब 68%, 68% कम हुए हैं। अभी भी अध्यक्ष जी हमें उस पे कहीं कोई संतोष नहीं करना चाहिए, कहीं भी संतोष नहीं करना चाहिए। पक्ष हो, विपक्ष हो, अपक्ष हो, कोई भी हो, हम सबको मिलके एक एक विषय पे, सेफ्टी के हर विषय पे पूरा दिल जी जान से, जितनी हमारी बुद्धि है, जितनी हमारी मेहनत है, जितना भी हम प्रयास कर सकते हैं वो पूरा प्रयास करना चाहिए।
ఇవాళ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతారని మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. పాత పరిచయాల కారణంగానే అసెంబ్లీ ప్రాంగణంలో కేటీఆర్ను కలిశారని, ఎమ్మెల్యే పార్టీ మారుతున్నారంటూ వస్తున్న వార్తల్లో వాస్తవం లేదన్నారు. మంత్రి జూపల్లి కృష్ణారావు, దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గద్వాలలోని ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇంట్లో సుదీర్ఘంగా చర్చించారు. పార్టీలో అంతర్గత విభేదాలేవీ లేవని, ఏవైనా ఉన్నా తాము పరిష్కరించుకుని ముందుకు సాగుతామని మంత్రి జూపల్లి కృష్ణారావు చెప్పారు. ఏపీ మహేష్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులో ఈడీ సోదాలు ముగిశాయి. కోటి రూపాయల క్యాష్తో పాటు 4,27,00,000 రూపాయలు విలువైన ఆభరణాలు, ప్రాపర్టీ డాక్యుమెంట్స్, బ్యాంక్ లాకర్ తాళాలను ఈడీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అక్రమంగా లోన్స్ మంజూరు చేశారని బంజారాహిల్స్ పీఎస్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తోంది. వక్ఫ్ బోర్డు భూమితో పాటు లేని ప్రాపర్టీస్ ఉన్నట్లుగా సృష్టించి అక్రమంగా 300 కోట్లకు పైగా రుణాలు మంజూరు చేసినట్టుగా ఈడీ గుర్తించింది. రుణాలు తీసుకున్న వారి నుంచి 10% కమిషన్ను బ్యాంక్ చైర్మన్తో సహా ఇతర ఉద్యోగులు తీసుకున్నారు. అక్రమంగా 1800 మందికి గోల్డ్ లోన్స్ ఇచ్చినట్టుగా ఈడీ స్పష్టం చేసింది.
కేరళలోని వాయనాడ్ ప్రాంతంలో కొండచర్యలు విరిగిపట్టడంతో భారీ ప్రాణనష్టం జరిగింది. ఇంకా వందల సంఖ్యలో ప్రజల ఆచూకీ తెలియాల్సి ఉంది. భారీ వర్షాలకు కొండచర్యలు విరిగిపడి గ్రామాలను నేలమట్టం చేసిన ఘటనలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. అక్కడి పరిస్థితిని చర్చించేందుకు కేరళ సీఎం పినరయి విజయన్ అధ్యక్షతన బుధవారం అఖిలపక్ష సమావేశం జరిగింది. ప్రభుత్వం స్పందించిన తీరు, సహాయ పునరావాస కార్యక్రమాలు జరుగుతున్న వైనాన్ని అఖిలపక్ష నేతలకు సీఎం విజయన్ వివరించారు. కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాలకు ఏరియల్ సర్వే చేశారు సీఎం విజయన్. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా వాయనాడ్ పర్యటన వాయిదా పడిన ఒకరోజు తర్వాత రాహుల్, ప్రియాంకలు ఇవాళ కేరళకు చేరుకున్నారు. ఇరువురు నేతలు కొండచర్యలు విరిగిపడిన ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన సహాయక శిబిరాలను సందర్శించి బాధితులను పరామర్శించారు.
It's a terrible tragedy for Wayanad, for Kerala and for the nation. We've come here to see the situation. It's quite a painful experience to see how many people have lost family members, lost houses. It's very difficult to speak to people in these circumstances.
దేశ రాజధాని ఢిల్లీకి రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. నగరంలో భారీ వర్షాలు కురవగా కుండపోత వానలు కురుస్తాయంటూ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఆగస్టు 5 వరకు వర్షాలు కురిసే అవకాశం ఉందన్న ఐఎండీ ఈ నెల 3వ తేదీ వరకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. అవసరమైతే మినహా బయటకు రావద్దంటూ ఢిల్లీ వాసులకు సూచించింది. మరోవైపు వాతావరణం అనుకూలించకపోవడంతో విమానాలను దారి మళ్లిస్తున్నారు. హిమాచల్ ప్రదేశ్లో వర్షం బీభత్సాన్ని సృష్టించింది. కులులోని నిర్మన్ బ్లాక్, మాలానా, మండి, సిమ్లా జిల్లాల్లో క్లౌడ్ బరస్ట్ కారణంగా కుండపోత వర్షం కురిసింది. వర్షాలకు రాష్ట్రంలోని పలు నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఇక సిమ్లా జిల్లాలోని రాంపూర్ ప్రాంతంలో ఓ భారీ భవనం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అనంతరం పార్వతీ నదిలో భవనం కొట్టుకుపోయింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. కాగా క్లౌడ్ బరస్ట్ కారణంగా 3 ప్రాంతాల్లో దాదాపు 36 మంది గల్లంతయ్యారు. మండిలో ఒకరి మృతదేహం లభ్యమైంది. వర్ష బీభత్సంపై హిమాచల్ ప్రదేశ్ సీఎం సుఖ్వీందర్ సింగ్ సమీక్ష నిర్వహించారు. జిల్లా అధికారులకు సూచనలు చేసినట్టుగా తెలిపారు.
को क्लाउड बस्ट हुआ, कोई सुबह का समय था 4:40 के करीब, एक ही रेंज में 3 से 5 तक क्लाउड बस्ट हुए। उस स्थिति में तकरीबन 50।
భారీ వర్షాలు ఉత్తరాఖండ్ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేస్తున్నాయి. వేర్వేరు ఘటనల్లో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు సహా 6 మరణించారు. పలువురు గాయపడినట్టుగా అధికారులు తెలిపారు. పలుచోట్ల ఇళ్లు కూలిపోగా నదుల్లో నీటి మట్టాలు అమాంతం పెరిగాయి. ఉత్తరాఖండ్ చమోలి జిల్లా దేవ్చులిలో ఇల్లు కూలి ఓ మహిళ, చిన్నారి గల్లంతయ్యారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఘటనా స్థలకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. హరిద్వార్, ఖార్ఖరీ ప్రాంతంలో సుఖీ నదీ తీరంలో ఉన్న వాహనాలు కుండపోత వర్షాలకు కొట్టుకుపోయాయి. ఈ నేపథ్యంలో సహాయక చర్యలు ముమ్మరం చేయాలని ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ఆదేశించారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికలకు డెమోక్రటిక్ పార్టీ తరపున సిద్ధమవుతున్న కమలా హారిస్ పై డొనాల్డ్ ట్రంప్ మళ్లీ నోరు పారేసుకున్నారు. షికాగోలోని నేషనల్ అసోసియేషన్ ఆఫ్ బ్లాక్ జర్నలిస్టుల సదస్సులో ట్రంప్ పాల్గొన్నారు. ఆమె ఎల్లప్పుడూ భారతీయ వారసత్వానికి చెందినవారే అని, దాన్ని ఎన్నాళ్లూ ప్రచారం చేస్తూ వచ్చారన్నారు. ఆమె నల్ల జాతీయురాలని కొన్నేళ్ల క్రితం వరకు తనకు తెలియదన్నారు. కానీ ఆమె ఉన్నట్టుండి నల్ల జాతీయురాలుగా మారారంటూ విమర్శించారు. ఇంతకీ ఆమె భారతీయురాలా లేక నల్ల జాతీయురాలా అంటూ ప్రశ్నించారు. తన జాతీయతను ప్రశ్నిస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలకు హ్యారిస్ ధీటుగా బదులిచ్చారు. మళ్లీ మళ్లీ పాత పాటే పాడుతున్నారు అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. వాస్తవాలను చెప్పాల్సి వచ్చినప్పుడు శత్రుత్వం, కోపంతో స్పందించేవారు మనకొద్దని, వాస్తవాలను అంగీకరించి వాటిని ధైర్యంగా చెప్పే నాయకులు కావాలి అంటూ కమలా హ్యారిస్ కౌంటర్ ఇచ్చారు. పారిస్ ఒలింపిక్స్ లో భారత్కు మరో పతకం దక్కింది. పురుషుల 50 మీటర్ల రైఫిల్ షూటింగ్లో భారత షూటర్ స్వప్నిల్ కుసాలే కాంస్య పతకాన్ని గెలుచుకున్నారు. 29 ఏళ్ల షూటర్కు ఇదే తొలి ఒలింపిక్స్ కావటం విశేషం. తొలి ఒలింపిక్స్ లోనే పతకాన్ని సాధించాడు స్వప్నిల్. 12 ఏళ్లుగా ఒలింపిక్స్ కు అర్హత సాధించాలని ప్రయత్నిస్తున్నాడు. పారిస్లో అతనికి అవకాశం రావడంతో చరిత్ర సృష్టించాడు. స్వప్నిల్ కుసాలే 451.4 పాయింట్లతో కాంస్య పతకాన్ని గెలుచుకున్నాడు. ప్రపంచ నంబర్ 1 షూటర్ను ఓడించి కాంస్య పతకాన్ని సాధించాడు స్వప్నిల్. ఈ క్రమంలో స్వప్నిల్ కుసాలే భారత్ తరపున ఒలింపిక్ పతకం సాధించిన 7వ షూటర్గా నిలిచాడు. పారిస్ ఒలింపిక్స్ లో ఇప్పటి వరకు 3 పతకాలు రాగా అవి షూటింగ్ విభాగంలోనే వచ్చాయి. 3 కాంస్య పతకాలే కావటం విశేషం. ఇక బిజినెస్ అప్డేట్ చూస్తే దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు సరికొత్త గరిష్టాల వద్ద ముగిశాయి. అంతర్జాతీయ మార్కెట్ల నుంచి సానుకూల సంకేతాలతో సూచీలు రాణించాయి. ముఖ్యంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్, రిలయన్స్ షేర్లు సూచీలను ముందుకు నడిపించాయి. దీంతో ఇంట్రాడేలో సెన్సెక్స్ 82,129 పాయింట్ల వద్ద, నిఫ్టీ 25,078 పాయింట్ల వద్ద జీవనకాల గరిష్టాలను తాకాయి. గరిష్టాల వద్ద అమ్మకాలతో సెన్సెక్స్ 82,000 దిగువకు చేరగా నిఫ్టీ మాత్రం తొలిసారి 25,000 ఎగువన ముగిసింది. సెప్టెంబర్లో వడ్డీ రేట్ల తగ్గింపు ఉంటుందని America Fed chief Jerome Powell చేసిన వ్యాఖ్యలు ప్రపంచ మార్కెట్లలో జోష్కు కారణమయ్యాయి. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.